జులాయి అనే సినిమాలో బ్రహ్మానందం జైల్లో ఉంటే సెల్లో, అదే సెల్లో బ్రహ్మాజీ పోయి బ్రహ్మానందం అని అడుగుతారు, గుర్తుందా? ఎందుకు నువ్వు ఎందుకు అరెస్ట్ అయ్యి జైలుకి వచ్చావు, జైల్లో ఉన్నావు అని అంటే మొహం అద్దంలో పెట్టి బ్రహ్మానందం ఒక తల్లి మాట నిజం చేశా అంటారు. ఒక తల్లి మాట నిజం చేసావా, ఏంటా మాట అని అంటే, తల్లి వాళ్ళ పిల్లోళ్ళకి గో పిల్లోడికి గోరుముద్దలు తినిపించుకుంటూ నువ్వు కనుక తిన తినకపోతే బూచోడు వచ్చి తీసుకెళ్తాడు అని చెప్తాడు. పిల్లోడు తినడు, బూచోడు వచ్చి తీసుకెళ్ళకపోతే వాళ్ళ తల్లి అబద్ధం చెప్పింది అని చెప్పి బాధపడతాడు అని చెప్పి నేను ఆ పిల్లోని తీసుకెళ్ళి ఆ పిల్లోని తీసుకుని వెళ్ళిపోయా అని చెబుతాడు. గుర్తుందా ఆ సీన్ ఎవరికైనా? సేమ్ పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల చుట్టూ అరే ఆడ కనీసం వేళ్ళ మీద లెక్క పెట్టేంత బలమున్న తెలుగుదేశం చుట్టుపక్కల జిల్లాలు, చుట్టుపక్కల ప్రాంతాలు, రాష్ట్రం నుంచి తెప్పించుకున్న వాళ్ళు, వీళ్ళందరితోటి మా పోలీసులను అడ్డుపెట్టి వాళ్ళు చేసినటువంటి ఆ ఎన్నికల చుట్టూ అక్రమాలు ఇవన్నీ చూసి, దాడులు ఇవన్నీ చూసి, పోలింగ్ బూతులు క్యాప్చర్ చేయడాలు, రోడ్ల మీద దాడులు చేయడాలు, హత్యా ప్రయత్నాలు చేయడాలు, కొట్టడాలు ఇవన్నీ చూసి అరే ఎందుకు సరే టీడీపీ వాళ్ళ కథ పక్కన పెట్టండి, వాళ్ళ వాళ్ళ బలం ఎంత కానీ పాపం అక్కడ పోలీసులు ఎందుకు ఇవన్నీ ఇంతగానో చేయిస్తున్నారు, ఎందుకు ఇంత అండగా ఉంటూ ఉన్నారు? పోలీసులే కదా, ఒక రకంగా డైరెక్ట్ పోలీసులు చేస్తే బాగోదని టీడీపీ వాళ్ళని పెట్టి చేస్తూ ఉన్నారు. దేనికోసం ఇదంతా అంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి మాటలు నిజం చేయాలి అని చెప్పి, సీఎం గారు, డిప్యూటీ సీఎం గారి మాటలు నిజం చేయాలి అని. ఎందుకని వాళ్ళు పదే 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 మాట్లాడే మాటలేంటి? కడప సంస్కృతి, పులివెందుల సంస్కృతి, కడప రౌడీలు, పులివెందుల రౌడీలు, పులివెందుల రౌడీలు, పులివెందుల సంస్కృతి, రాయలసీమ రౌడీలు ఇట్లా అంటూ ఉంటారు కదా. వాళ్ళు అట్లా అనడమే కానీ మేము కనుచూపు మేరలో మాకు అవగాహన వచ్చి చూసినంత వరకు కూడా ఎప్పుడూ అక్కడ గొడవలు జరిగి ఇట్లా ఎన్నికలు, ఈ పోలింగ్ బూతులు క్యాప్చర్ చేయడాలు, ఇంతగానో ఎన్నికల హింస, అబ్బే ఆ చుట్టుపక్కల ఎవరు ఎక్కడ చూసి ఉండరు ఎన్నికలు ఇంతగానో హింస. చిన్న చిన్న గొడవలు మామూలే కానీ ఎన్నికల ఇంత హింస, అసలు వేరే వాళ్ళ ఓట్లు వేసేయడాలు, సినిమా సీన్లు తలపించే విధంగా ఇంత ఎప్పుడు అబ్బే ఇంత ఎప్పుడు చూసింది లేదు. మరి వీళ్ళేమో పదే పదే పులివెందుల సంస్కృతి, పులివెందుల రౌడీలు, రాయలసీమ రౌడీలు, కడప రౌడీలు అంటూ ఉంటారు కదా సీఎం, డి డీసీఎం. మరి వాళ్ళంటే వాళ్ళ మాట నిజం చేయాలి కదా, వాళ్ళ మాట నిజం చేయాలని చెప్పి పాపం టీడీపీ వాళ్ళు పోలీసులు కలిసి ఇంత జెడ్పీటీసీ ఎన్నికల చుట్టూ ఇన్ని అక్రమాలు, ఇన్ని దాడులు, ఇన్ని దౌర్జన్యాలు చేశారు. సీఎం డీసీఎంగా ఉన్న వాళ్ళ మాటను నెరవేర్చడం కోసం పోలీసులు వాళ్ళ ఒంటి మీద ఉన్న ఖాకీ డ్రెస్సును కూడా అప్రజాస్వామికంగా వాడుకుంటూ పూర్తిగా ఉల్లంఘించుకుంటూ తెలుగుదేశం పార్టీ కలరైన పసుపు చొక్కాలు వేసుకున్న దానికంటే దారుణంగా ప్రవర్తించుకుంటూ పాపం పైన ఉన్న వాళ్ళ మాట నిజం చేయాలి. పులివెందులో చూడు ఎలాంటి వాళ్ళు ఉన్నారో, పులివెందుల సంస్కృతి చూడు, పులివెందుల రౌడీలు చూడు, పులివెందుల ఆడున్నది పులి పోనీ టీడీపీ వాళ్ళు కానీ అక్కడేం పులివెందుల వాళ్ళు కాదు దాడులు ఇవన్నీ ఎవరో పక్కన నుంచి వచ్చిన వాళ్ళు. ఇక్కడ పులివెందుల వాళ్ళకి అంత బలం ఎక్కడ ఉంది స్వామి వాళ్ళు? అందుకని చెప్పి ఈ దాడులు ఇద్దాం మేము ఎవరికే చేయలే, సీఎం డీసీఎం మాటలు నిజం చెప్పామని చేయాలని చెప్పి చేసాం. ఎప్పుడెప్పుడు అవకాశం ఉంటుందా వాళ్ళ మాటలు నిజం చేసేకని చెప్పి వేచి చూసాం. పులివెందుల ఒంటిమిట్ట జెడ్పీటీసీ రూపంలో మాకు ఒక అవకాశం అంది వచ్చింది. అందుకని చెప్పి మేము ఈ విధంగా మొత్తం ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసాము. ఏం తప్ప ఆడ బ్రహ్మానందం తల్లి మాట నిజం చేయాలని చెప్పి పిల్లోని ఎత్తుకున్నట్లు ఇక్కడ వీళ్ళు సీఎం డీసీఎం మాటలు నిజం చేయాలి అని చెప్పి మొత్తం రౌడీ రాజకీయాలు సమ్ అంటే చాలా దారుణంగా ప్రవర్తించుకుంటూ వెళ్ళారు.